హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ నిర్మాత కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నిర్మాత వేదరాజు టింబర్ కన్నుమూశారు. గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్న ఆయన అనారోగ్యంతో హైదరాబాదులోని ఏఐజీ హాస్పిటల్లో ఇవాళ ఉదయం చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. సినిమాలపై ఇష్టంతో ఒకవైపు కన్స్ట్రక్షన్ రంగంలో బిజీగా ఉంటూనే మరోవైపు సినిమాలను నిర్మించిన నిర్మాత వేదరాజు టింబర్ త్వరలో ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇచ్చేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో ఆయన ప్రాణాలు కోల్పోవడం తెలుగు సినిమా పరిశ్రమను తీవ్ర విషాదంలోకి నెట్టేసింది. నిర్మాత వేదరాజు టింబర్ టాలీవుడ్ హీరో అల్లరి నరేష్తో మడత కాజా, సంఘర్షణ వంటి చిత్రాలను నిర్మించారు. గత కొంతకాలంగా ఊపిరితిత్తులకు సంబంధించిన అనారోగ్యంతో హైదరాబాదులోని ఏఐజీ హాస్పిటల్లో ఆయన చికిత్స తీసుకుంటున్నారు. ఆయన పరిపూర్ణ ఆరోగ్యంతో త్వరలోనే కోలుకుని వస్తారని సన్నిహితులు, కుటుంబ సభ్యులు భావిస్తున్న తరుణంలో ఇలా జరగడం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. వేదరాజుకు భార్య, కుమార్తె ఉన్నారు. ఈ మేరకు ఆయన అంత్యక్రియలు ఇవాళ నిర్వహించనున్నట్లు బంధువులు, కుటుంబ సభ్యులు తెలిపారు. నిర్మాత వేదరాజు టింబర్ మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు, నటీనటులు సంతాపం ప్రకటించారు. ఈ మధ్య సినీ ప్రముఖుల ఆకస్మిక మరణాలు అభిమానులను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. కొంతమంది వ్యక్తిగత కారణాలు, ఒత్తిడితో ఆత్మహత్యలు చేసుకుంటుంటే మరికొంతమంది తీవ్ర అనారోగ్య సమస్యలతో ప్రాణాలు కోల్పోతుండడం దురదృష్టకరం. Thank you for watching this video.